Hi friends, welcome to Naga Vantillu. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పిల్లలకి ఎంతో ఇష్టమైన బిస్కెట్స్ని ఇంట్లోనే హెల్తీగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో నేర్చుకుందని. అలాగే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, పక్కనే ఉన్న బెల్ బటన్ ట్యాప్ చేయండి. వీటిని బాలామృతం పిండితో తయారు చేస్తాం ఫ్రెండ్స్. చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. బాలామృతం పిండి ప్యాకెట్ని తీసుకొని కట్ చేసుకొని ఒక మూడు కప్పుల వరకు ఈ పిండిని మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా ఇలా మూడు కప్పుల పిండిని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ముప్పావు కప్పు మందం పంచదారని యాడ్ చేసుకుని, చాలా తక్కువ పడుతుంది పంచదార, ఆల్రెడీ పిండిలో పంచదార ఉంటుంది కాబట్టి. అదేవిధంగా రెండు యాలకులు కూడా వేసి ఈ విధంగా కొంచెం మెత్తగా పంచదార నలిగేంతసేపు మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మూడు కప్పులకి ఒక కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. మూడు కప్పుల బాలామృతం పిండికి ఒక కప్పు గోధుమ పిండి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా గోధుమ పిండి యాడ్ చేసి ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మూడు స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకుందని. ఈ నెయ్యి అంతా పిండి మొత్తానికి పట్టించాలి. ఇలా రఫ్ చేస్తూ ఇలా గట్టిగా నొక్కితే ఇలా ఉండ ఫామ్ అయితే అప్పుడు మనకి కరెక్ట్గా నెయ్యి సరిపోయినట్టు, లేదంటే ఇంకొక స్పూన్ వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా అయితే నెయ్యి సరిపోయినట్టు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలని ఒక కప్పు వరకు తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి మొత్తాన్ని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. పాలను ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఒక కప్పు పాలు మొత్తాన్ని వేసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా చపాతీ ముద్దలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని పక్కన పెట్టేసుకుందని. చూస్తున్నారు కదా, నాకు కొన్ని మిగిలిపోయాయి. ఇవి లాస్ట్కి మళ్ళీ పట్టాయి ఫ్రెండ్స్, పిండి అనేది గట్టి పడిపోయి అప్పుడు యాడ్ చేశాను. ఇప్పుడు ఒక పెద్ద పిండి ముద్దను తీసుకొని పొడిపిండి చల్లుకుంటూ ఈ విధంగా చపాతీలాగా కొంచెం మందంగా రోల్ చేసుకుందని. ఇలా మందంగా రోల్ చేసుకున్న తర్వాత ఈ సైడ్ పార్ట్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. క్రాస్గా ఉన్నాయి కదా, చాక్ తీసేసుకొని ఇప్పుడు ఇటు నాలుగు భాగాలు సమానంగా కట్ చేసుకుందాన్ని స్క్వేర్ షేప్ వచ్చేలాగా. షేప్ అనేది మీ ఇష్టం ఫ్రెండ్స్, నేను రౌండ్ బిస్కెట్స్ లాగా చేశాను కదా, మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. చాలా హెల్తీగా ఉంటాయి, టేస్ట్ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి ఈ బిస్కెట్స్ని. సింపుల్ మెథడ్లో చూపించాను కదా. ఇలా ఎక్స్ట్రా పిండిని తీసేసి మళ్ళీ బౌల్లోకి వేసుకొని ఏదో ఒక మౌల్డ్ తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. రౌండ్ షేప్ వచ్చే విధంగా నేను షేప్ ఇచ్చాను, మీకు కావాల్సిన మౌల్డ్లో మీరు కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా తీసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దానికి కొంచెం నెయ్యి రాసుకోవాలి. ఇలా నెయ్యి రాసేసుకొని మనం ఇలా రెడీ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ ఉన్నాయి కదా, ఈ బిస్కెట్స్ అన్నిటిని ఇలా ప్లేట్లో సర్దుకోవాలి.
ఇలా అన్నిటిని సర్దుకున్న తర్వాత ఇప్పుడు ముందుగానే మనం స్టవ్ ఆన్ చేసి దాని మీద ఒక పెద్ద గిన్నె పెట్టుకొని దాంట్లోకి ఒక స్టాండ్ లాంటిది పెట్టేసుకొని ఇలా ప్రీహీట్ చేసుకోవాలి ముందుగానే. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసుకున్న బిస్కెట్ల ప్లేట్లు ఉంది కదా, ఆ ప్లేట్ని పెట్టేసి మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల పాటు సిమ్లో బేక్ చేసుకుంటే మనకి ఈజీగానే బిస్కెట్లు అనేవి బేక్ అయిపోతాయి. పదిహేను నిమిషాలు టైం పడుతుంది ఒక్కొక్కటి మనకి బేక్ అవ్వడానికి. నేను మొత్తంగా మూడు వాయిలుగా చేశాను. ఇంకో బర్నర్లో ఇంకో కళాయి పెట్టుకొని దాని మీద కూడా మరొక ప్లేట్ పెట్టాను. ఇలా రెండు పొయ్యిల మీద ఒక రెండు సార్లుగా చేశాను. చూస్తున్నారు కదా, పదిహేను నిమిషాలకి మనకి చక్కగా బిస్కెట్లు అనేవి ఇలా మంచి కలర్ వచ్చి బేక్ అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని తీసి ఇంకో రెడీ చేసుకున్న బిస్కెట్ల ప్లేట్ని పెట్టేసి మూత పెట్టేసి మరొక పదిహేను నిమిషాలు వీటిని కూడా రెడీ చేసుకుంటే బిస్కెట్లు అనేవి చక్కగా బేక్ అయిపోతాయి. ఇవి కూడా బేక్ అయ్యాయి చూడండి ఫ్రెండ్స్, మనం వేరే స్టవ్ మీద పెట్టాం కదా, అవి కూడా బేక్ అయ్యి వీటిని కూడా తీసి రెడీగా పక్కన పెట్టుకుందని. కాస్త చల్లారిన తర్వాత ఇలా ఈజీగానే మనకి ఊడిచ్చేస్తాయి. కింద నెయ్యి రాసుకున్నాం కదా, అందుకే అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు సర్వ్ చేసుకోవడం చాలా సింపుల్గా అయిపోయినాయి కదా ఫ్రెండ్స్. బిస్కెట్లు అనేవి చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. మా పిల్లలు ఎంతో ఇష్టంగా తిన్నారు. ఒక బౌల్లో పెట్టుకుంటే మనకు ఒక పదిహేను రోజుల వరకు ఫ్రెష్గా నిల్వ ఉంటాయి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Recipe బాలామృతం పిండితోటి లడ్డూలని ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఒక్కసారి వీడియోని పూర్తిగా చూసి మీరు కూడా నా స్టైల్లో ఇలా లడ్డూలు ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. చేయడం కూడా చాలా సింపుల్, ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి ఎలా తయారు చేయాలో నేర్చుకుందని. అందుకోసం నేను బాలామృతం పిండి ప్యాకెట్ని కట్ చేసి ఒక మూడు కప్పుల వరకు ఇలా కప్పులో కొలిచి తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక మూడు స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యిలోకి మనం కొలిచి పెట్టుకున్న బాలామృతం పిండి ఉంది కదా, అది మూడు కప్పుల వరకు యాడ్ చేసుకోవాలి. ఇలా మూడు కప్పులు వేసుకున్న తర్వాత ఇది మొత్తం కలుపుతూ వేయించుకోవాలి. ఒక పది నిమిషాల టైం పడుతుంది ఇది వేగడానికి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా నెయ్యిలో వేయించుకుంటే మంచి సువాసన వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చివాసన అనేది పోయేదాకా ఇలా సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఈ విధంగా కాస్త కలర్ చేంజ్ అయ్యి రవ్వ రవ్వగా అయ్యేంతసేపు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వేయించుకున్న తర్వాత మనకి ఇలా పొడి పొడిగా ఉంది కదా, ఉండవ్వట్లేదు కదా. ఇప్పుడు ఇందులో ఉండవడానికి మరి కాస్త నెయ్యిని యాడ్ చేసుకుందని నేను ఇంకొక రెండు స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేశాను. ఇందులో ఇలా నెయ్యి యాడ్ చేసుకుని ఇది కూడా ఒకసారి మొత్తం ఈ పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు కొంచెం ముద్దలాగా వచ్చింది కదా, కొంచెం ఫ్రై అయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని చల్లార పెట్టుకుందని ఇలా ప్లేట్లో యాడ్ చేసుకోవాలి.
ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా కొంచెం గోరువెచ్చగా అయ్యేంతసేపు చల్లారబెట్టుకుందని. ఒక పది నిమిషాల తర్వాత చూడండి గోరువెచ్చగా అయింది, కాస్త చల్లారింది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు పంచదార పొడిని యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ బాలామృతం పిండిలోనే స్వీట్ ఉంటుంది, కాకపోతే ఇలా రెండు స్పూన్లు వేస్తే ఇంకొంచెం టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా ఈ పంచదార పొడి కూడా పిండిలో కలిసేలాగా బాగా కలుపుకొని ఉండవుతుందేమో చూద్దాని. చూస్తున్నారు కదా, లడ్డు చుడుతుంటే నిలవట్లేదు, కొంచెం తగ్గినట్టుంది నెయ్యి. కాబట్టి ఇంకొక మూడు స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేస్తున్నాను కరిగించుకొని. ఇలా మూడు స్పూన్ల నెయ్యిని కూడా వేసి మొత్తం మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందని. ఈ నెయ్యిని పిండి మొత్తానికి పట్టించి లడ్డూల్లా చుట్టుకోవడమే. చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో మనకి. ఉత్త పిండి తినమంటే పిల్లలు తినరు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా లడ్డూలు చేసుకొని తింటే అచ్చం సున్నుండలన్నా నమ్మేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో లడ్డూలు అనేవి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని లడ్డూల్లా చుట్టుకోవడమే, చాలా సింపుల్గా అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.